మైదుకూరు పట్టణంలోని స్థానిక రాయలకూడలిలో 101 అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన జాతీయ పతాకాన్ని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆవిష్కరించి జెండా వందనం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. మైదుకూరులో మునుపెన్నడూ లేని విధంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. భౌగోళికంగా రాయలసీమ కేంద్ర బిందువుగా ఉన్నటువంటి మైదుకూరు మున్సిపాలిటీకి ప్రత్యేక గుర్తింపును తెచ్చేందుకు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇందులో భాగంగా మైదుకూరు నడిబొడ్డు రాయలకూడలిలో ఎత్తైన జాతీయ జెండాను ఏర్పాటు చేయడమే కాకుండా పట్టణంలోని ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, యోగి వేమన, అమరజీవి పొట్టి శ్రీరాములుల విగ్రహాలను నేడు ఆవిష్కరించారు.
మన విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ప్రొద్దుటి నుంచి ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చి నడిబొడ్డున జాతీయ పతాకం 101 అడుగు పతాకము నడి రోడ్లో నడిబొడ్డున రాయల్ సర్కిల్లో నిర్మించడం అనేది నా ఎప్పటి నుంచే కళ ఇది. దీనికి మన మైదుకూరులో ఎప్పుడు జరిగినటువంటి ఆనందము, సంతోషము ఈరోజు మన విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేధావి సంఘాలు అందరూ ఎంతో సంతోషిస్తున్నారు. దీనికి మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది, కానీ అయినా కూడా 2 సంవత్సరాల 11 నెలల 15 రోజులు డాక్టర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం రాకుండా రాజ్యాంగం రాసి ఈరోజు జనవరి 1950 జనవరి 26వ తారీఖున మన గణతంత్రం జరుపుకోవడం అనేది ఒక మన రాజ్యాంగ హక్కు మనకి ఇచ్చినటువంటి రోజు ఈరోజు. ఈ రోజు ఎప్పటికీ మరవలేని రోజు. మన అందరిలో ఎంత స్వాతంత్రం మనకు వచ్చినటువంటి రోజు ఈరోజు. ఈ రోజు మనందరూ ఎక్కడ చూసినా కూడా రాజ్యాంగ పరంగా మనకు హక్కు వచ్చినటువంటి దినం ఏదంటే ఈరోజు. మనం ఈ రోజు ఇంత స్వాతంత్రం ఉన్న గణతంత్రం జరుపుకుంటున్నామంటే దీని వెనకాల ఎంతో మంది మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసి మనకు ముక్తినిచ్చారు. ఈరోజు మనం దాన్ని అందరం సంతోషంగా జరుపుకుంటూ ఈ గణతంత్ర రోజున మైదుకూరులో నేను ఎప్పుడైనా ఎంతో ఆనందంగా చూడలే. ఎందుకంటే నిన్న రాత్రి వస్తే లైట్లు వెలిగించినప్పుడు నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఈరోజు సెంటర్లో గాంధీ గణతంత్రోత్సవం ఈరోజు జరుపుకోవడం అనేది మన అదృష్టం భావిస్తున్నా. మనం అందరం కూడా మాకు ఒకటే కోరిక, మైదుకూరులో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలి అని ఆకాంక్షతో నేను రాజకీయానికి వచ్చిన దానికి మన ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాల వచ్చిన తక్షణం మైదుకూరు ఏ రకంగా తీర్చిదిద్దాలి, మైదుకూరుని అభివృద్ధి ఏ రకం చేయాలి అని ఫస్ట్ ప్రణాళిక వేసుకొని ఫస్ట్ రాయల్ సెంటర్లో శ్రీకృష్ణ విగ్రహం పెట్టాలి.
అదే రకంగా జనవరి 20 తారీఖున మన జాతీయ పతాకం ఎగరవేయాలి అని ప్లాన్ చేసుకొని ఈరోజు అద్భుతంగా చేశాం. ఇది ఒకటే కాదు, మైదుకూరులో ఎంతోమంది దాదీలు, పొట్టి శ్రీరాములు కానీ, డాక్టర్ అంబేద్కర్ గారు కానీ, యోగి వేమన కానీ ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి విగ్రహాలు, ఆ విగ్రహాలు కూడా రీకన్స్ట్రక్షన్ చేయాలి, మైదుకూరు అభివృద్ధి చేయాలి అని బాటతో ఈరోజు అది కూడా ఓపెనింగ్ చేస్తాము. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతో సంతోషంగా, ఎప్పుడు ఎవరే కానీ మైదుకూరులో కని విని లేని రీతిలో ఈ రోజు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మనం ఇదే రకంగా అభివృద్ధి బాటలో మనం అందరం ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా అందరి మనసులో చాలా సంతోషమైనటువంటి రోజు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు మరవలేని రోజు. ఎప్పుడైనా మైదుకూరులో ఈ రోజు జనవరి 26, 2025 ఎప్పటికీ మరవలేని రోజు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, మేధావులు, ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.